Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
అసలు ఈరోజు కన్నప్ప రిలీజా లేకపోతే Manchu Vishnu ట్రోలింగ్ నుంచి విడుదలయ్యాడో అర్థం కావట్లేదు. అంతలా ఉండి the best output ఇచ్చాడు కెరీర్లోనే. Manchu Vishnu గారి టోటల్ 20 ఇయర్స్ కెరీర్లోనే ఇది the best output, best performance అని చెప్పొచ్చు. లాస్ట్ 20 మినిట్స్ తన యాక్టింగ్ చూస్తే ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందే. మన సినిమా వచ్చేసి ఒక భక్తగా నాస్తికుడికి ఉండే ఒక హీరో చివరికి శివుడు భక్తుడుగా భక్త కన్నప్పగా ఎలా మారాడు అనేది సినిమా మొత్తం చూపించారు. మంచి సోషల్ మెసేజ్ కూడా సినిమాలో చూపించడం జరిగింది. అంటే సోషల్ మెసేజ్ ఏంటంటే మనం ఇప్పుడు శివుణ్ణి దేవుణ్ణి ఎవరైనా పూజించవచ్చు, దీనికి అంటరానితనం ఉండదు, దేవుడికి భక్తుడికి మధ్య ఏ మీడియేటర్ ఉండకూడదు, అంటరానితనం ఉండకూడదు అని మంచి సోషల్ మెసేజ్ ఇచ్చాడు. ఇంకోటి ఏంటంటే దేవుడికి భక్తుడికి మధ్య మూఢనమ్మకాలు కూడా ఉండకూడదు అని చెప్పి Manchu Vishnu ఒక భక్తుడుగానే కాకుండా ఒక వారియర్గా కూడా, ఒక యోధుడుగా కూడా చాలా బాగా పోరాడాడు. చాలా మంచి సినిమా అనిపిస్తుంది ఇది మాత్రం. కాకపోతే ఫస్ట్ హాఫ్లో చాలా వరకు మైనస్ ఉంది, అన్వాంటెడ్ సీన్స్ చాలా వరకు తీసేసి ల్యాగ్ అనేది ఫస్ట్ హాఫ్ అంతా ల్యాగ్ అనిపించింది. ఒక మాటలో చెప్పాలంటే చాలా వరకు సీన్లు తీసేస్తే సినిమా మరో లెవెల్లో ఉండేది అనిపించింది. సెకండ్ హాఫ్లో లాస్ట్ 1 అవర్ మాత్రం సినిమాకి హైలైట్, ఆ 1 అవరే సినిమా కాపాడుతుంది అనిపిస్తుంది.
కన్నప్ప నిజంగా అన్న, కన్నప్ప సినిమా చూసి వస్తున్నాను. కన్నప్ప నిజంగా Prabhas వచ్చిన కాడి నుంచే బాగుంది. Prabhas వచ్చిన కాడి నుంచి నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళాడు. Prabhas 20 నిమిషాలు ఉంటాడు, 20 నిమిషాల తర్వాత నుంచి కూడా మంచి యాక్టింగ్ కానీ తీసే విధానం కానీ అంతా కూడా చాలా బాగుంది. లాస్ట్ 20 మినిట్స్ కూడా సినిమా కొట్టేసిందన్న. ఇంకా ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఏదైతే మనం ఎక్స్పెక్ట్ చేసి ఎలా తీస్తారు ఎలా తీస్తారని ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళామో సినిమాలో అదే ఉంటుంది. ఫస్ట్ హాఫ్ అంతా కొంచెం ఓకే ఏదో వెళ్ళిపోతుందంటే, కానీ సినిమాకి మొత్తం సపోర్ట్ చేసింది మాత్రం బీజిఎం. మొత్తం సినిమాని లేపింది మాత్రం ఓన్లీ బీజిఎం అన్న. మంచి యాక్టింగ్ కాదు, ఆ లొకేషన్స్ కాదు, మొత్తం ఆ న్యూజిలాండ్లో సినిమా అంతా ఒకే చోట తీసిన వల్ల నిజంగా చెప్తున్నాను, వచ్చిన లొకేషన్ మళ్ళీ రావడం, ఆ సీన్ మళ్ళీ అదే జరగడం అనేది కొంచెం ఎంతవరకు ఎక్కుతుందో తెలియదు. కానీ ఒక కన్నప్పగా చూసుకోవాలంటే ఒక Prabhas గారి కోసం ఆ లాస్ట్ 2 నిమిషాల కోసం ఒకసారి అయితే హ్యాపీగా వెళ్ళి చూస్తారన్న. బట్ కేవలం ఎన్ని కలెక్షన్లు వచ్చినా అది కేవలం Prabhas చూసే, అది Prabhas కోసమే వస్తాయి. 500 కోట్లు నుంచి 200 కోట్లు వచ్చినా కేవలం Prabhas కోసమే. ఎందుకంటే ఇంత బడ్జెట్ వచ్చినప్పుడు ఆ యాక్టింగ్ స్కిల్స్ కానీ లేదంటే ఆ తీసుకున్న స్క్రీన్ ప్లే కానీ కొంచెం యాక్టివ్గా ఉండాలి, బాగా వర్క్ చేయాలి. మనకి డబ్బు ఉంది కదా, ఏదో పలుకుబడి ఉంది కదా, క్యామోస్ ఇస్తున్నారు కదా, ఎలా పడితే అలా తీసుకుంటే అది సినిమా అవ్వదు. ఫస్ట్ హాఫ్ నిజంగా మాకు బోరింగ్ అనిపించింది. ఒక్క బీజిఎం మాత్రం ఇర్ర కొట్టాడు సినిమాకి. ఓ 100 కోట్లు ఒక్క బీజిఎంకి ఇచ్చేచ్చు, అంత బాగా కొట్టాడు. సాంగ్స్ బాగున్నాయి, బీజిఎం బాగుంది. బట్ సినిమా పరంగా లాస్ట్ 40 మినిట్స్ అంటే Prabhas వచ్చిన వెళ్ళిన కానించి ఆ లాస్ట్ 20 నిమిషాలు మాత్రం బాగుందన్న. ఆ యాక్టింగ్ స్కిల్స్ కూడా బాగున్నాయి. ఆ కళ్ళిచ్చే సీన్ అయితే మాత్రం నిజంగా అందరినీ కూడా కట్టడి చేసింది. సో ఓవరాల్గా Kannappa movie భక్తి పరంగా యాక్టింగ్ పరంగా ఏం మాత్రం ఇంప్రూవ్మెంట్ అవ్వలేదు. Manchu Vishnu ఏదో నార్మల్ సినిమాలాగే చేస్తాడు, బట్ ఇంకా స్కిల్ చేస్తుంటే ఇంకా బాగుండు. సినిమా మొత్తం బ్యాక్గ్రౌండ్ Prabhas గారే కాపాడారు. మోహన్ లాల్ గారు వచ్చినప్పుడు ఆ సీను కూడా బాగుంటుంది. ఇంటర్వెల్ ముందు వస్తే ఇంటర్వెల్ సీను క్లైమాక్స్ 40 నిమిషాలు సినిమా బాగుందన్న. మిగతా సినిమా అంతా కూడా ఓకే, మనం చూస్తున్నాం అది వెళ్తుంది. బీజిఎం మాత్రం రఫ్ రఫ్ ఆడించాడు, చాలా అంటే చాలా బాగుంది బీజిఎం మాత్రం. సినిమా పరంగా అయితే ఒకసారి అయితే చూడొచ్చు అన్న. Thank you.
అన్న ఫస్ట్ హాఫ్ అయితే క్యారెక్టర్స్ అందరూ చించేశారు. సెకండ్ హాఫ్ అయితే Prabhas రావంగానే బాహుబలిలో మాహిష్మతి అంటే గజగజ వణికి చూసిన థియేటర్లు అన్ని దద్దరిల్లిపోయినాయి అన్న. అసలు Prabhas ని చూస్తే మాత్రం రెండు కళ్ళు సరిపోలేదన్న. విష్ణు మాత్రం ఇంకో 10 సంవత్సరాల దాకా సినిమా తీయకపోయినా ఏం కాదన్న, 500 కోట్లు మాత్రం పక్కా ఈ సినిమా కొట్టిద్ది. మామూలు యాక్టరు ఒక సినిమా తీస్తే 5 కోట్లు, దీనికి 500 కోట్లు అంటే సినిమా 100 సినిమాలు విష్ణు తీయాల్సిన అవసరం లేదు. 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒకసారి Prabhas తోటి విలన్గా చేస్తే మళ్ళీ ఒక 500 కోట్లు కొడతాడు. నెంబర్ 1గా హిట్ అయితే ఇది సూపర్ డూపర్ హిట్ అన్న. కన్నప్ప మాత్రం సూపర్ ఉంది, వచ్చి చూడొచ్చు అన్న, ఒక 5-6 సార్లు చూడొచ్చు, పర్లేదు. ఎవరు చెప్పిల్లన్న, Prabhas అన్న 30 మినిట్స్ ఆయన న్యాయం చేశాడు. విష్ణు యాక్టింగ్ కూడా సూపర్ ఉందన్న. అందరూ మిగతా వాళ్ళది మోహన్ లాల్ గారు బాగానే చేశారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ స్నో అన్నకి జై చెప్పుకోండి. Prabhas ని పెట్టకపోతే ఈ మూవీ అయితే ఏ రేంజ్లో కూడా ఉండదు. ఫస్ట్ హాఫ్ బాగా లెంత్ ఉంది, అది ఒకటి కట్ చేసి ఉంటే నిజంగా మూవీ అయితే బాగుంది. టు బీ జెన్యూన్ మూవీ నిజంగా బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం లెంత్ ఉంది. వాళ్ళ ఫ్యామిలీ లక్ష్మి మంచోడు మిస్ అయింది అంతే ఫ్యామిలీలో. వాళ్ళ సెల్ఫ్ డబ్బా వేసుకున్నాడు, నిజంగా సెల్ఫ్ డబ్బా వేసుకున్నాడు. కానీ ఓవరాల్ మూవీ అయితే బాగుంది. Prabhas ని పెట్టకపోతే ఇంకా సగం థియేటర్ ఖాళీగా ఉండేది. Prabhas కి చిన్న క్యామియో ఇచ్చాడు, కాకపోతే ఆ క్యామియో వల్ల ఆ స్క్రీన్ ప్రజెన్స్ ఏదైతే ఉందో చాలా బాగుంది అందరికి. యాజ్ అ Prabhas సీన్ కోసం లోపలికి వెళ్ళొచ్చు. ఫస్ట్ హాఫ్ అయితే టు బీ జెన్యూన్ ఏమీ లేదాడా.
బాగుందండి, చాలా బాగుంది. నేను మరీ 1000 కోట్లు 2000 కోట్లు అని చెప్పను, కానీ సినిమా బాగుంది. 17 ఏళ్ల తర్వాత Manchu Vishnu అన్న ఢీ సినిమా తర్వాత ఇప్పుడు ఇట్టు కొట్టాడు, అది కూడా Prabhas గారిని యాడ్ చేసుకుని. సో Prabhas గారు లేకపోతే మాత్రం ఈ సినిమా చాలా కష్టమయ్యేది. సో ఓవరాల్గా బాగుంది, బాగుంది. ఏమండి, Prabhas గారి ఫ్యాన్స్ అయితే ఇంకోసారి వచ్చి చూడొచ్చండి. ఫస్ట్లో అంతా నవ్వారు, కానీ క్లైమాక్స్లో మాత్రం అంతా కూడా సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే ఆ కళ్ళు తీసి శివలింగాన్ని పెట్టి సీన్ అయ్యి ఉన్నాయి. సో దానివల్ల డివోషన్కి బారుకోవడం ఉంది.
రెడీయా రెడీయా రెడీయా? ఇంటర్వెల్ వెళ్ళేదాకా దయ్యం సినిమా, ఆ తర్వాత దేవుడి సినిమా.
ఎందుకో తెలుసా? ఈ సినిమాలో ఎవరున్నారు? మరో కలియుగ రాముడు, మరో కలియుగ కృష్ణుడు, మరో కలియుగ దేవుడు Prabhas. ఇందులో ఇందులో హైలైట్స్ రెండే రెండు, హైలైట్స్ రెండే రెండు, హైలైట్స్ రెండే రెండు.
శంభో శంకర, శంభో శంకర, హర హర మహాదేవ, శంభో శంకర, శంభో శంకర. Cinema super hit. దమ్ముంటే ఆపు. ఏ Kannappa super, super.
ఆయన హైలైట్స్ రెండే రెండు. ఆగనా, ఒకటి హీరోయిన్ నడుము.
Cinema super hit, mind blowing.
అన్నా
మనోడు బిగ్ బాస్ పోతాడు, బిగ్ బాస్ పోతాడు.
అరే ఆగనా అన్న, అన్నా హైలైట్స్ అరే ఆగరా నాయన. హైలైట్స్ ఏంటంటే రెండే రెండు. ఒకటి హీరోయిన్ నడుము, రెండోది Prabhas కళ్ళు.
Bhakta Kannappa, sorry I mean Kannappa real స్టోరీని చాలా బాగా చూపించారు. నాకు అది బాగా, అంటే ఎక్కడ ఎలాంటి మార్పులు చేర్పులు లేకుండా సెకండ్ హాఫ్ మొత్తం బాగా అనిపించింది. కాకపోతే సినిమా 1.5 అవరే ఉంది అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. ఎందుకంటే రియల్ స్టోరీ స్టార్ట్ అవుతుంది సెకండ్ హాఫ్ నుంచి. సో అదొక్కటి నాకు బాగా అనిపించింది. ఫస్ట్ హాఫ్లో ఆ వాయిస్ ఓవర్ కానీ, విష్ణు గారి యాక్టింగ్ కానీ అక్కడక్కడ కొంచెం చాలా తేడాగా అనిపిస్తుంది చూసే వాళ్ళకి. బట్ రిమైనింగ్ సెకండ్ హాఫ్, నాకు సినిమా అంటే సెకండ్ హాఫ్ అని చెప్తాను నేను. ఎందుకంటే ఫస్ట్ హాఫ్లో ఉన్నదంతా కల్పితమైన స్టోరీ, అంటే వాళ్ళు క్రియేట్ చేసి ఎక్కడో పురాణాల నుంచి అక్కడక్కడ కొంచెం తీసుకొచ్చి పెట్టింది. సో నాకు అది అంతగా ఎక్కలేదు. ఇంకోటి అక్కడక్కడ యాక్టింగ్ కానీ, సీజీ I mean VFX కానీ అవి కొంచెం తేడాగా కనిపిస్తాయి. రిమైనింగ్ అంతా okay. Second half last 35 minutes సినిమాని ఒక రియల్ హిందూ I mean శివభక్తుడు ఎవరైనా ఉంటే మాత్రం రియల్గా ఫీల్ అవుతారు. ఇది కదా మనం అంటే ఒక రియల్ భక్తుడికి ఉండాల్సిన ప్రేమ అనేది అయితే ఖచ్చితంగా ఫీల్ అవుతారు. నాకు తెలిసి సెకండ్ హాఫ్లో వన్ ఆఫ్ ఆయన బెస్ట్ చూపించారు విష్ణు గారిది అని అనిపించింది. రిమైనింగ్ యాక్టర్స్ అంతా ఓకే పర్లేదు. కాకపోతే Mohan Babu గారి యాక్టింగ్ చాలా బాగా అనిపించింది నాకు. లాస్ట్లో ఒక సాంగ్ కానీ, ముఖేష్ కుమార్ గారి డైరెక్షన్ లాస్ట్ ఒక 15-20 మినిట్స్ చాలా బాగా అనిపిస్తుంది. Prabhas గారి ఎంట్రీ ఉంటుంది, అక్కడి నుంచే విజిల్ స్టార్ట్, అక్కడి నుంచే సినిమా స్టార్ట్ అనే ఫీలింగ్ అయితే ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. థియేటర్లో Prabhas ఎంట్రీగా వస్తుంది వస్తుంది వస్తుందని ఉన్నోళ్ళంతా ఫోన్ లేపు పట్టుకోరు, అంతా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. నాకు తెలిసి సినిమాకి వచ్చిన వాళ్ళంతా సినిమా చూడాలి అనే దానికన్నా స్క్రీన్ పైన Prabhas అన్నను చూడాలి అని వచ్చిన వాళ్ళే ఎక్కువ అని అనిపించింది. బట్ సినిమాలోంచి బయటకు వచ్చిన ప్రతి ఒక్కడికి డెఫినెట్గా చెప్తున్నా, మీకు శివయ్య మీద ఒక మంచి ఇది అనిపిస్తుంది, అరే మనం కూడా భక్తులమే కదా, మనం ఎందుకు ఇలా లేము అనే ఫీల్ అయితే డెఫినెట్గా అనిపిస్తుంది. చివరిగా ఒకటే మాట, come to theatres, watch good movies. Thank you.
ఇప్పుడే కన్నప్ప సినిమా చూసి వస్తున్నా అన్న, నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఫస్ట్ అయితే ఏడవాలని ఉంది, ఏడ్చేసాను, తర్వాత మీ దగ్గరకు వచ్చాను. ఫస్ట్ హాఫ్ దరిద్రంగా ఉంది, భరించాలి, దారుణంగా తీశారు. ఓపిక ఉండాలి మనిషికి, అంటే మనిషిలో ఉన్న ఓపిక మొత్తం పిండి నరాలన్నీ బలహీనంగా తయారు చేసి పిప్పి చేసి అప్పుడు సెకండ్ హాఫ్కి ప్రిపేర్ చేశారు. సెకండ్ హాఫ్లో సరే చూద్దాం Prabhas వస్తారు కదా ఏమైనా ఉంటుందేమో అని వెయిట్ చేసినందుకు కాస్త అమ్మయ్య అనిపించేలా ఉంది. సెకండ్ హాఫ్లో ఎప్పుడైతే Prabhas వస్తారో అక్కడ నుంచి సినిమా ఓ బాగుంది అని చెప్పా, బాగుంది అంతే. ఎందుకంటే Prabhas క్యారెక్టరైజేషన్, స్టోరీకి లింక్, కన్నప్ప ఎందుకు శివుడికి రియలైజేషన్ అవుతాడు, శివభక్తుడికి ఎలా మారుతాడు, Prabhas క్యారెక్టర్ అక్కడ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది. అండ్ బాహుబలి సినిమా తర్వాత మన ఇండస్ట్రీలో Prabhas గారు బాగా కనిపించారంటే ఈ సినిమాలోనే. ఆయన ముందు సినిమాలన్నీ తీసేయండి, డిఓపికి హ్యాట్స్ ఆఫ్. Prabhas గారు మాత్రం చాలా బాగా కనిపించారు. Prabhas వచ్చిన దగ్గర నుంచి సినిమా బాగుండింది, స్టోరీ ముందుకెళ్ళింది. కరెక్ట్గా అప్పుడు భక్త కన్నప్ప సినిమా చూస్తున్నట్టు అనిపించింది. అంతేగాని ఫస్ట్ హాఫ్లో రొమాంటిక్ సీన్లు పెట్టి వార్ సీన్లు పెట్టి అన్న యాక్షన్ సీక్వెన్సెస్ ఏందన్నా బాబు, 10th class పిల్లలు కొట్టుకుంటున్నట్టుండే. ఆ విఎఫ్ఎక్స్ ఏందన్నా బాబు, అమీర్పేట వాళ్ళు కాదు 10వ తరగతి చదువుతున్న పిల్లలు కూడా తీస్తారు ఆ విఎఫ్ఎక్స్ ఏఐ నేర్చుకొని, అంత దారుణంగా ఉన్నాయి. అసలు డైలాగులు అయితే ఒక్కడికి కూడా తెలుగు రాదు, డబ్బింగ్ ఎవరితో చేయించారో అర్థం కావట్లేదు, ఒక్కడికి కూడా రావట్లేదు తెలుగు, అంత గలీజ్గా ఉన్నాయి డైలాగులు అయితే. అక్షయ్ కుమార్ గారి యాక్టింగ్ మాత్రం చాలా బాగుండింది, ఆయన శివుడిలాగా మాత్రం బాగా సెట్ అయ్యారు, ఆ విషయం ఒప్పుకోవాలి.
బ్రో ఇప్పుడే Kannappa movie చూసిన. మీరు నేను ఒక్కటే చెప్తున్నా బ్రో, చాలా ఏ సర్టిఫికేట్ సినిమాలకు బట్టలు ఇప్పుకొని పోయే సినిమాలకు పోయి బొక్కలు పెడతారు కదా, అంటే మంచిగున్నది మంచిగున్నది అనేసి. ఈ సినిమాకి వచ్చి కొంతమంది పైసలు తీసుకొని వచ్చి అట్లున్నది ఇట్లున్నది, రొమాన్స్ మధ్యలో సినిమా తక్కువైందని చెప్తున్నారు బ్రో. అప్పటి వాళ్ళు మనుషులే బ్రో, వాళ్ళు కూడా రొమాన్స్ అనేది మనకు మ్యాండేటరీ. సో అందులో చూపించారు. ఇప్పుడు కన్నప్ప ఏంటిది బ్రో, ఒక మనకు అసలు అడవిలో ఉన్న మనిషి ఆయన మాంసం పెట్టాడు, ఆయన ఒక్కసారి సడన్గా ఇంత అపారమైన భక్తుడు ఎలా అయిండు, ఇంత ప్రేమ ఎట్లా చూపించాడు శివునికి అనేది మెయిన్గా స్క్రీన్ మన స్టోరీ లైన్ అది. ఆ స్టోరీ లైన్ ఆయన ఎగ్జిక్యూట్ చేసిండు బ్రో. ఇప్పుడు ఉన్న బడ్జెట్లలో ఆయన ఎంత చేసుకున్నాడు, ఆయన ఆల్రెడీ చెప్పిండు విష్ణు అన్న, విఎఫ్ఎక్స్లో నాకు బొక్క పడిపోయింది, నాకు కొంచెం దెబ్బ పడ్డది అని నేను మళ్ళీ దాన్ని రీసెట్ చేసుకున్నా అన్నాడు. ఈ రీసెట్ చేసుకున్నా కూడా కొంతమంది ఎట్లా అంటే ఇప్పుడు మూవీని బ్యాట్ చేయాలని చూస్తున్నారు బ్రో. ఇది కాదు బ్రో, కొన్ని చండాలమైన సినిమాలను ప్రమోట్ చేసినప్పుడు ఇలాంటి హిందూ కల్చర్ని ప్రమోట్ చేసే సినిమాలను ఎంకరేజ్ చేయండి బ్రో. నెగిటివ్ చెప్పేటోళ్ళు ఉంటారు, పాజిటివ్ చెప్పేటోళ్ళు ఉంటారు. మూవీ చూసినాక వచ్చి ఇక్కడ మాట్లాడాలి. ఇప్పుడు కొంతమంది అక్కడ నిలబడి చెప్తున్నారు బ్రో, రొమాన్స్ అంటే రొమాన్స్ ఎక్కువ ఉన్నది, సినిమా తక్కువ ఉన్నది, కళ్ళు చక్కగా బిక్కోవాలంటే నిజం కూడా బిక్కొని పెట్టాలా బ్రో కళ్ళు ఏమన్నా మనోడు చేసేంతవరకు చేసిండు. అండ్ మనకు Prabhas అన్న గురించి వస్తే మాత్రం Prabhas అన్న అలా పడుకున్న మూవీని ఒక్కసారి ట్విస్ట్తోని రివీల్ చేసి ఒక్కసారి జయ్యని లేపిండు బ్రో. సినిమాను లేపేసి ఎక్కడో పెట్టిండు. కొంతమంది చెప్తున్నారు ఎవడైతే ఇక్కడికి వచ్చి నెగిటివ్ మాట్లాడతారో ఈ మైక్లో కానీ తలకాయ మీద నేను చెప్తున్నా, సినిమా మంచిగా ఉన్నది, తోపు సినిమా నేను చెప్పలేను బ్రో, బట్ మనకు అవసరం, మన జనరేషన్కి అవసరం, నీడ్ చేంజ్ తీసుకొచ్చే సినిమా. సో ఖచ్చితంగా మూవీని ఎంకరేజ్ చేయండి బ్రో, నెగిటివ్ రివ్యూస్ పట్టించుకోకండి. Light bro. But
Kattappa కాదు కన్నప్ప. మూడు కళ్ళు తెరిచి
ముక్కంటిని చూడాలనుకుంటే కన్నప్ప రెండు కళ్ళు తీసి ముక్కంటికి ఎలా పెట్టాడో, ఆ తర్వాత తన కళ్ళు కూడా ఎలా వచ్చాయో, అర్జునుడు ఎవరో, తిన్నాడెవరో, కన్నప్ప ఎవరో సినిమా చూడండి. కళ్ళు మూసుకుపోయి ట్రోల్ చేసే వాళ్ళకి వచ్చి సినిమా చూడండి. సినిమా అయితే చాలా బాగుంది. బూతులు అంటున్నారు, ఓన్లీ Prabhas అంటున్నారు. సినిమా అంతా బాగుంది, వల్గారిటీ లేదు, వైలెన్స్ లేదు, చాలా అంటే చాలా బాగుంది. రెండు సాంగ్స్ ఉన్నాయి, డ్యూయట్స్ అనేవి చాలా బాగా అనిపిస్తాయి. ఆ డ్యూయట్స్లో వల్గారిటీ ఏం కనపడదు, సరదాగానే ఉంటుంది, సరసంగానే ఉంటుంది. పిల్లలు పెద్దలు చూడొద్దనండి, ఎందుకు చూడొద్దు, అంత మంచిగున్నాయి సాంగ్స్. ప్రకృతి చూపించే సన్నివేశాలు బాగా అనిపించేస్తాయి. శరత్ కుమార్ గారి పాత్ర బాగున్నది, మోహన్ లాల్ గారి పాత్ర బాగున్నది. మోహన్ లాల్ పాత్ర కోసం చూడండి, అలాగే రుద్రుడి పాత్ర కోసం చూడండి. రుద్రుడు ఎందుకు వస్తాడు, రాయి రాయి అని రాయి పట్టుకొని కొట్టేవాడిని ఆ రాయినే మొక్కేలా ఎలా చేశాడు, ఆ రాయి మొక్కే ముందు తను స్నానం ఎలా చేశాడు, బిల్వపత్రాలు ఎలా సమర్పించాడు, కొబ్బరికాయ ఎలా కొట్టాడు, పూజ ఎలా చేశాడు, ఆ విభూది ఎలా శివుడికి సమర్పించాడు, ఇవన్నీ తెలుసుకోవాలంటే సినిమా చూడండి. చాలా మంచి మూవీ వచ్చింది. విష్ణు హిట్ కొట్టిండు, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ట్రోల్ చేసుకోవడానికి మీకు ఏం కనపడుతుందో నాకైతే తెలియట్లేదు. మ్యాక్సిమం కుటుంబం మొత్తం ఉన్నది సినిమాలో. ఫస్ట్ ఫస్ట్ ఇద్దరు కూతుర్లతో ఫస్ట్ సాంగ్ స్టార్ట్ అవుతుంది, ఆ సాంగ్ కూడా బాగా అనిపించేస్తుంది. కొడుకు కూడా ఉన్నది, కొడుకు డైలాగులు చాలా బాగా అనిపిస్తాయి. చిన్న కూతురు ఉన్నది, చిన్న పాప కూడా చాలా బాగా అనిపించేస్తుంది. అలాగే శరత్ కుమార్ గారి పాత్ర అయితే నిజంగా తండ్రి పాత్ర చాలా అద్భుతంగా అనిపించేస్తాయి. మీరు పేరు పెట్టడానికి ఇలా ఏమీ లేవు, అన్నీ నాకైతే అన్నీ నచ్చినాయి. అలాగే శివుడి రూపంలో అశోక్ కుమార్ గారికి ఇచ్చారు, ఆయన పాత్ర కూడా బాగుంటుంది. ఆ సందర్భంలో సీజే సీజే అని పెట్టారు, ఎందుకంటే పాము సీజే రూపంలో కనపడుతుంది కాబట్టి ఖచ్చితంగా పెట్టారు. పాముని, మెళ్ళో ఉన్న పాముని అందుకని పెట్టారు. ఎక్కడ ఏమైతే వైలెన్స్ లేదు భయ్య, చాలా బాగున్నది. పేరు పెట్టడానికి ఇది బాగలేదు అది బాగలేదు అని పెట్టడానికి అయితే ఏం లేదు. 3 అవర్స్ హ్యాపీగా కూర్చొని చూడొచ్చు. కన్నప్ప హిట్ కొట్టిండు, చాలా బాగా అనిపించింది, నాకైతే నచ్చింది.